హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్ అండి. టాప్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అంబరిల్లా కటింగ్స్తో వస్తుంది. నెక్ దగ్గర అయితే ఇలా డిజైన్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మంచి dark pink, bottle green, purple, Rama బ్లూలో dark blue అండి. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి six double nine free shipping అండి. ఓకేనా? Six double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇవి కూడా అంబరిల్లా మోడల్ టాప్స్ ఏనండి. ఇవి వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఓకేనా? ఈ మోడల్లో వచ్చేసి ఇదిగోండి, ఇది ఒకటి ఉంది. ఫార్టీ టూ అండి సైజ్ వచ్చేసి. నెక్ దగ్గర మొత్తం ఇలా మిర్రర్స్తో థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా కటింగ్స్ ఉండవండి, అంబరిల్లా. ఈ మోడల్లో వచ్చేసి ఎల్ డబ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ రోజు ఈవినింగ్ లోపు మాత్రం బుక్ చేసుకోండి. ఓకేనా? ఓన్లీ ఈ రోజు ఈవినింగ్ వరకే అవైలబుల్ అండి. ఈ దీని కాస్ట్ వచ్చేసి five double nine free shipping అండి. Five double nine free shipping అండి. దీంట్లో కావాలన్న వాళ్ళకి ఎల్ కూడా ఉంది. ఇది మాత్రం థర్టీ ఎయిట్ సైజు, ఇది వచ్చేసి ఫార్టీ టూ అండి సైజ్ వచ్చేసి. ఇవి కూడా పార్టీ వేర్ టాప్స్ అండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి థ్రెడ్ వర్క్ చూడండి, చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్కి కూడా వచ్చిందండి వర్క్ వచ్చేసి. కింద అలానే ఇక్కడ కింద బోర్డర్లో కూడా వచ్చేసింది వర్క్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి కలర్స్ ఉన్నాయి పార్టీ వేర్ టైప్లో. దీని కాస్ట్ వచ్చేసి five double nine free shipping అండి. దీని కాస్ట్ వచ్చేసి five double nine free shipping. ఎక్సెల్లో only three tops మాత్రమే ఉన్నాయి ఈ మోడల్లో వచ్చేసి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇవైతే స్ట్రైట్ కట్ కటింగ్ టాప్స్ అయితే వస్తాయండి. ఇవి కూడా మూడు ఎక్సెల్ సైజులోనే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇవి కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ త్రీ కలర్స్ మాత్రమే ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ ప్రైస్లో వచ్చేసి only five double nine free షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఆఫర్లో అయితే five double nine free shipping. Only three colours మాత్రమే ఉన్నాయి. ఇవే సేమ్ డబల్ ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయండి. ఓకేనా? ఇవే సేమ్ డబల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి. ఈ కలర్ బదులు పింక్ కలర్ అనేది వస్తుంది. ఓకేనా? డబల్ ఎక్స్ఎల్లో కూడా సేమ్ ఉన్నాయండి. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి five double nine free shipping అండి. ఇవి వచ్చేసి అంబరిల్లా అండి. అంబరిల్లాలో నెక్ మొత్తం ఇలా డిజైన్తో అయితే వస్తుంది. కాటన్ అండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్. దీంట్లో వచ్చేసి ఎల్ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కటింగ్స్ అయితే రాదు, అంబరిల్లా మోడల్లో వస్తుంది. Five double nine free shipping అండి. ఈ టూ టూ టాప్స్ కూడా ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈవినింగ్ లోపు అయితే బుక్ చేసేసుకోండి. మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవి కూడా three four P three sets అండి, త్రీ పీసెస్ సెట్స్ అండి. ఓకేనా? కలెక్షన్ మాత్రం స్కై బ్లూ అండి. ఇది వచ్చేసి కింద బోటం వస్తుంది, ఇది వచ్చేసి దుప్పట, ఇది వచ్చేసి పైన టాప్స్ అండి. కటింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది త్రీ పీసెస్ సెట్కి అయితే. ఇది సైజ్ వచ్చేసి ఎం అండి.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ ఉంది. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే, టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎమ్ ఎక్సెల్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ కూడా వచ్చేసి సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. Seven double nine free shipping. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మంచి పార్టీ వేర్ టైప్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇదంతా వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. ఓకేనా? ఇది కూడా త్రీ పీసెస్ సెట్. సైజ్ మాత్రం ఎమ్ ఒక్కటే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి దుప్పటా, ఇది వచ్చేసి కింద బోటం అండి. ఇది కూడా ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓన్లీ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓన్లీ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది కూడా త్రీ పీసెస్ సెట్ అండి. ఎల్ సైజు ఎం సైజు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పైన బోటం, ఇది వచ్చేసి పైన టాప్ అండి. ఇది వచ్చేసి బోటం, ఇది వచ్చేసి పైన దుప్పటా. ఓకేనా? దీంట్లో ఓన్లీ ఎల్ ఎం మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఓన్లీ ఎల్ ఎం మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? Seven double nine free shipping అండి. Seven double nine free shipping. మంచి పార్టీ వేర్ టాప్స్ అండి. త్రీ పీసెస్ ఎం సైజ్లో ఈ త్రీ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బల్క్గా ఇస్తాను. ఎం సైజ్లో ఓన్లీ త్రీ కలెక్షన్ ఉన్నాయి. ఇది కూడా three pieces sets. M size సరిపోయే వాళ్ళైతే ఇవి బుక్ చేసుకోండి. దీనికి కూడా బోటం టాప్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి దుప్పట, ఇది వచ్చేసి కింద బోటం, ఇది వచ్చేసి టాప్. ఓకేనా? త్రీ కూడా అలానే ఉంటుంది. ప్రతి దానికి దుప్పటా ఉంటుంది, కింద బోటం అయితే ఉంటుంది. ఎం సైజు ఎవరికైనా కావాలి అనుకుంటే త్రీ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇవి కూడా పార్టీ వేర్ మంచి డబుల్ ఎక్స్ఎల్లో ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇవైతే కటింగ్స్లో వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఫోర్ కలర్స్ ఉన్నాయి ఒకే మోడల్లో ఫోర్ కలర్స్. ఈ త్రీ కలర్స్ అయితే ఒకే మోడల్ అండి. నెక్ దగ్గర ఇదైతే డిజైన్ మారుతుంది డబుల్ ఎక్స్ఎల్లో. ఇది వచ్చేసి పోచంపల్లి ఫార్టీ ఫోర్ సైజ్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి six double nine free shipping అండి. Six double nine free shipping. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ కలెక్షన్ అంతా ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి only three double nine free షిప్పింగ్లో అయితే ఉంది. Three double nine free shipping. Four four colours వచ్చేసి ఫోర్ మోడల్స్ ఉన్నాయి. ఓకేనా? త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి కాటను, రేయాను, కాటను, కాటన్లో అలా వస్తుంది. ఓకేనా? ఈ four tops three double nine free shipping. Any top book చేసుకుంటే త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఇవి కూడా కటింగ్ టాప్స్ అండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? Forty size, forty two size, forty four size అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవైతే కట్స్ వస్తాయి. ఓన్లీ ఇవి కూడా త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టానండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ త్రీ టాప్స్ వచ్చేసి three double nine free shipping అండి. చాలా బాగున్నాయి. ఈ పోచంపల్లి టాప్స్ వచ్చేసి ఫార్టీ సైజులో ఉన్నాయండి. Two tops yellow colour and light pink colour వచ్చేసి ఫార్టీ సైజులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.